హాయ్ అండి, ఈ రోజు మన మిద్దె తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఈ రోజు అయితే కొత్త మొక్కలకు మంచి హార్వెస్ట్ ఉంది. ఫ్రెష్ గా గ్రీన్ గా ఆ కొన్ని మొక్కలైనా సరే కొంచెం హార్వెస్ట్ అయినా సరే మంచిగా వచ్చిందండి. అది ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. ఈ రోజు మన గార్డెన్ లో అయితే చిక్కుడుగాయ అయితే చాలా బాగా వచ్చిందండి. చెట్టు చిక్కుడు అయితే సూపర్ వచ్చింది. ఈ రోజు అయితే వన్ కేజీ వరకు వచ్చేటట్టు ఉంది చిక్కుడుగాయ. తెంపేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చిక్కుడుగాయ అయితే చాలా బాగా వచ్చింది, రెడీ అయింది. ఇగో చూడండి, గుత్తులు గుత్తులుగా సూపర్ ఉంది చూడండి చిక్కుడుగాయ. ఈ చెట్టుకు మొత్తం ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నా, మళ్ళీ ఇది రెండోసారి హార్వెస్ట్. ఇగో ఈ మొక్కకు కూడా మంచిగా గుత్తులు గుత్తులుగా అయింది చూడండి చిక్కుడుగాయ. ఇక్కడ చూడండి, మంచిగా గ్రీన్ గా పూతలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఆ చెట్టు కూడా గ్రీన్ గా ఫ్రెష్ గా ఉంది. చాలా హ్యాపీ ఉందండి. ఇట్లా మనం పెట్టిన మొక్కలు ఇట్లా మంచిగా సక్సెస్ అయితే చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇవి మొత్తం హార్వెస్ట్ చేసుకుందామండి. ఇట్లా తెంపుదాం. అంటే కొంచెం కొన్నిటికి పూత ఉంది, కట్ చేసుకుంటే పూత వేస్ట్ అయిపోతుంది కదా, అందు గురించి మళ్ళీ కాయలు వస్తాయి పూతలకి. ఇట్లా కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, అక్కడక్కడ పూతలు ఉన్నాయి కాబట్టి. మన గార్డెన్లో అయితే చిక్కుడుకాయ ఎప్పుడు పెట్టిన అయితే మంచిగా సక్సెస్ అవుతుందండి. ఎప్పుడైతే మొక్కలైతే వేస్ట్ అయితే పోలేవు. వంకాయ, చిక్కుడుకాయ, బెండకాయ అయితే మంచి సక్సెస్ అవుతుంది అనమాట మన గార్డెన్లో. చూడండి, ఇది పర్పుల్ కలరు పూత చిక్కుడు అనమాట. ఇది నార్మల్ దానికంటే ఎక్కువ గ్రీన్ కలర్ ఉంటది అనమాట. ఈ ఆకులు ఎట్లుంటాయో కాయ కూడా అట్లనే ఉంటది. చాలా బాగుంటది. ఆ గుత్తులు గుత్తులుగా కాస్తది అనమాట. ఎప్పుడైనా కానీ నేను చాలా మందికి ఈ సీడ్స్ కూడా ఇచ్చినానండి. మరి వాళ్ళు వేసుకుర్రో వేసుకోలేరో తెలియదు. వేసుకున్న వాళ్ళకైతే మంచిగా, అంటే మట్టి మంచిగా కలుపుకోండి. ఆ మంచిగా మట్టి మిశ్రమం పశువుల ఎరువు సగము, ఆ మట్టి సగము, కొంచెం వేపపిండి వేసి కలుపుకోండి. అంటే కిచెన్ వేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు, అందరికి పశువుల ఎరువు ఉంటదని కాదు, ఏది ఉంటే అది వేసుకోండి. ఆ వేసుకొని మనం మంచిగా ఇట్లా మొక్క నా విత్తనం నాటుకుంటే మంచిగా వస్తుంది అనమాట. కొంతమంది కిచెన్ వేస్ట్ తోటి కూడా పంట చాలా పండిస్తారు కదా, అది ఉన్నా వేసుకోండి. ఓకేనా అండి. పశువుల ఎరువు ఉంటే ఇంకా ఈజీ అన్నమాట. చాలా రోజుల వరకు ఎలాంటి పోషకాలు ఇవ్వకుండా వస్తుంది అనమాట. ఇంచుమించు రెండు మూడు నెలల వరకు మనం మట్టి మిశ్రమం కలుపుకున్న తర్వాత ఆ రెండు మూడు నెలల వరకు ఎలాంటి పోషకాలు ఇవ్వకుండా, అంటే లిక్విడ్ ద్రావణాలు తప్ప ఆ మనము మెన్యూర్ ఏది ఇవ్వకుండా కూడా పంట ఇట్లా వస్తుంది అనమాట. నేను ఆ మట్టి కలుపుకున్నప్పుడే పశువుల ఎరువు కలుపుకున్నా, ఇక మొక్క పెట్టినా ఆ తర్వాత ఎప్పుడన్నా లిక్విడ్ ద్రావణాలు ఇచ్చినా కానీ మెన్యూర్ అయితే ఏమి ఇవ్వలేదండి. అయినా సరే ఎంత మంచిగా వస్తుంది చూడండి పంట. ఇప్పుడు సిక్స్ మంత్స్ వరకు మనం ఏం వేయకున్నా కూడా పంట మంచిగా వస్తుంది అనమాట. అట్లా పశువుల ఎరువు ఉంటే వేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది.
చూడండి, హాఫ్ కేజీ వరకు అయితే వచ్చింది. ఒక మొక్కకు అయిపోయింది. ఇగో ఈ మొక్కకు కూడా ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇక్కడ చూడండి గెల్లలు గెల్లలుగా ఎంత బాగా వచ్చిందో చూడండి. విత్తనాలు అయితే చాలా బాగా వచ్చినాయి ఇందులో. చూస్తారు కదా, విత్తనాలు అయితే మంచిగా పోసుకుంటది ఈ చెట్టు, ఈ చెట్టు చిక్కుడు అయితే. విత్తనాలతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటది అనమాట. ఇంకా చూడండి లోపలికి కూడా చూడండి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, నేను మర్చిపోయినా. ఈ మొక్క కూడా తెంపేద్దాం. ఇది కూడా సేమ్ అదే చిక్కుడు అనమాట. చూడండి, ఈ బుట్టి నిండా అయితే చెట్టు చిక్కుడు అయితే వచ్చింది. ఆ ఇది పర్పుల్ కలర్ పూత చిక్కుడు అన్నమాట. ఇంత వచ్చింది, వన్ కేజీ వరకు అయితే వచ్చిందండి. వైట్ పూత చిక్కుడు, చెట్టు చిక్కుడు ఇంకా ఉంది, అది కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఈ చెట్టు చిక్కుడు ఎంత బాగా అయిందో, మొత్తం కాయనే ఉందండి ఈ చెట్టుకు. పూత ఉన్న కాడికైతే కాయ అయింది. ఈ చి-, ఈ చిక్కుడు కూడా విత్తనాలతో మంచిగా నిండుగుంది. ఆ మంచిగా ఇప్పుడు ఇది కూడా హాఫ్ కేజీ అంత వచ్చేటట్టు ఉందండి. హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడండి దగ్గరకు వచ్చి చూపి. ఇక చూడండి చిట్టి చిక్కుడు విత్తనాలు చూడండి ఎంత బాగా పోసుకుందో, నిండా విత్తనాలే ఉన్నాయి. ఇది వైట్ పూత చిక్కుడు అన్నమాట. పూత ఇగో చూడండి, ఈడ వైట్ పూత ఒక్కటి ఉంది మొత్తం ఉన్న కాడికైతే.
పూత ఉన్నకాడికి మొత్తం కాయలెక్క మారిందండి. ఇప్పుడు పూత కూడా లేదు, ఒక్క పూత ఉంది. వైట్ పూత చిక్కుడు అనమాట. ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఇక్కడ సైడ్ కూడా వంకాయ మొక్కలు చూడండి, వంకాయ మొక్కలు చూడండి పూతలకైతే స్టార్ట్ అయినాయి. మళ్ళీ కొన్ని మొక్కలు నాటుకున్నానండి. అప్పటన్ని అయితే నాటుకోలేదు, ఒక నాలుగైదు కుండ అంటే ఒక పది కుండీలు అయితే నాటుకున్నా. కొన్ని గ్రీన్వి, కొన్నేమో బ్లాక్వి. ఎందుకో వంకాయ మొక్కలు పెట్టకపోతే అసలు గార్డెన్ లా పంట తీసుకున్నట్టు అనిపిస్తలేదండి. అన్ని కూరగాయల్లో రారాజు వంకాయలు అంటారు కదా, అందు గురించి వంకాయలను అయితే కంపల్సరీ కొన్ని మొక్కలు అయితే నేను పెట్టేసుకుంటా. మొత్తం తీసిన అన్ని తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి ఫిలప్ చేసి మళ్ళీ మొక్కలు నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్నానండి. మంచిగా పూతల మీద ఉన్నాయి. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ మనకు హార్వెస్ట్కి రెడీ అవుతాయి అన్నమాట. ఇది ఆర్గానిక్ కదండి, వంకాయలు అయితే భలే టేస్ట్ అవుతున్నాయి. నార్మల్గా బయట తెచ్చి వండుకుంటే మనకు అంత టేస్ట్ ఉండవు, మంచిగా ఉండవు. కానీ మనం ఆర్గానిక్గా పెంచుకున్న కూరగాయలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇదైతే ఒకటే మొక్క నాటుకున్నా, ఇంకా కొన్ని మొక్కలు అయితే వేసుకోవాలి. చిక్కుడు, వైట్ చిక్కుడు, వైట్ పూత చిక్కుడు. అదేమో మొత్తం గ్రీన్ కలర్ ఉంది కదా, ఇది కొంచెం వైట్ వైట్ ఉంది చూడండి కాయ. ఇట్లా కట్ చేసుకుంటుంటేనే మళ్ళీ కొత్తగా పూత వస్తుంది, కాతా వస్తుంది అనమాట. లేకపోతే ఈ విత్తనాలకు అట్లనే రెడీ అయ్యి చెట్టు అంతకే ఆగిపోతుంది. ఏదే కానీ మనము ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటేనే మళ్ళీ కొత్తగా పూత కాత స్టార్ట్ అవుతుంది, చెట్టు హెల్తీగా ఉంటుంది అనమాట. చూస్తారు కదా, ఒక్క మొక్క దగ్గర ఎంత టైం పట్టిందో అంత చిక్కుడుకాయ వచ్చింది. హాఫ్ కేజీ చిక్కుడుకాయ అయితే వచ్చింది చూడండి. చూడండి చూడండి చిక్కుడుకాయ అయితే ఇగో చూడండి ఎంత బాగుందో. హాఫ్ కేజీ చిక్కుడుకాయ అయితే వచ్చిందండి, నిండుగా గింజలతోటి సూపర్ ఉంది. ఇది కర్రీ చేసుకుంటే అయితే మంచిగా అవుతుంది అనమాట. చూస్తారు కదండి చిక్కుడుకాయ అయితే ఎంత బాగా వచ్చిందో. మనకు పర్పుల్ కలర్ పర్పుల్ కలర్ పూత చిక్కుడు అయితే వన్ కేజీ అంత వచ్చింది. ఈ వైట్ చిక్కుడు పూతదేమో హాఫ్ కేజీ అంత అయితే వచ్చిందండి. ఇప్పుడు కొన్ని బెండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బెండ మొక్కలు అయితే చాలా బాగా వచ్చినాయి. కొన్ని బెండకాయలు అయితే రెడీ అయినాయండి, కట్ చేద్దాం. ఇది కొత్త మొక్క, ఇది మూడోసారి నేను హార్వెస్ట్ చేసుకోవడం.
ఇంకో మొక్కకు తెంపుకుందాం రండి, ఇది ఒక్కటి ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయండి, తెంపేద్దాం. ఇట్లా ఆకులు ముదిరిపోయినాయి ఉంటే కట్ చేసేయాలి ఎప్పటికప్పుడు. ఎప్పుడు మొక్కకు గాలి వెలుతురు తగిలేటట్టు ఉండాలండి. ఈడ రెండు ఉన్నాయి, ఈడ ఉన్నాయి. చూడండి బెండకాయలు అయితే ఇంచుమించు హాఫ్ కేజీ వరకు అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి మిర్చి మొక్కలు అయితే మంచిగా అవుతున్నాయి. కొత్తగా నాటుకున్న మొక్కలు ఇవి. నాలుగు కుండీలు అయితే నాటుకున్నానండి. చూడండి ఇక్కడ అక్కడ వరకు నాటుకున్నానండి. సూపర్ వస్తున్నాయి, పూతల మీదకి వచ్చినాయి చూడండి. పూతలు పిందెలు అయితే మంచిగా అవుతున్నాయి చూడండి. ఇక్కడ రెడ్ తోటకూర ఉంది, ఇక్కడ పాలకూర ఉంది, కట్ చేద్దామండి. ఇంకా పొన్నగంటి కూర కూడా ఉంది. ఇక్కడనేమో చెమ్మకాయ మొక్క అన్నమాట. చెమ్మకాయ మొక్కకైతే పూత వస్తుంది. చెట్టు చెమ్మ కొత్తగా నాటుకున్నానండి మన గార్డెన్ లో ఫస్ట్ టైము. ఎట్లా వస్తుందో చూడాలి. మొక్క అయితే హెల్దీ ఉంది చూడండి. ఇక్కడ రేగుపండు చూడండి ఎంత బాగా అయిందో. మన గార్డెన్ లో ఫస్ట్ టైం నేను హార్వెస్ట్ చేసుకుంటున్నా. అంటే నేను చాలా అప్పుడప్పుడు కట్ చేసుకొని తిన్నా, గుత్తులు గుత్తులుగా కావండి, ఆడొకటి ఈడొకటి అవుతుంది ఎందుకో ఈ మొక్కకు. ఆ ఇప్పుడైతే పెద్ద పెద్దగా అయినాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది ఇక్కడ.
నిన్న రెండు కట్ చేసుకొని నేను తిన్నాను సాయంత్రం నీళ్ళు పట్టేటప్పుడు. ఇప్పుడైతే రెండే వచ్చినాయి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది చూడండి, ఈడ ఒకటి ఉంది. ఇవి కట్ ఇప్పుడు చాలా రోజుల తర్వాత పంట వస్తుంది అనమాట ఈ మొక్క. ఇలా వేసుకుందాం. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇగో చూడండి పెద్ద పెద్దగా అయిపోయినాయి, చాలా అయినాయి. హార్వెస్ట్ అయితే కొంచెం లేట్ అయిందండి చేసుకోవడానికి. ఇగో ఈసారి చాలా వచ్చినాయి, కట్ చేద్దాం. ఇగో చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని చూడండి. ఇగో ఈడ కూడా ఒకటి ఉందండి, ఈడ కట్ చేద్దాం. ఇగో ఎక్కడ ఉన్నాయి చూడండి. లాంగ్ బీన్స్ అంటే లాంగ్ బెబ్బరకాయ అంటే అలసందలు అంటారు కదా, అవన్నమాట. ఎంత బాగా వచ్చినాయి చూడండి, మనకు సరిపోయేటన్ని అయితే వచ్చినాయి అన్నమాట. సూపర్ వచ్చినాయి. ఎక్కడ వేసుకుందాం ఇవి. ఇక్కడ బచ్చలకూర మొక్క అయితే చాలా ఇవి చూడండి బ్రాంచెస్ బ్రాంచెస్ గా పెద్దగా వచ్చేస్తుంది. ఇగో చూడండి ఇక్కడ ఎట్లా పాకుతుందో ఇది. ఇగో నేను ఎక్కడనో అక్కడ అల్లిస్తున్నా. ఇక్కడ చూడండి పెద్ద పెద్దగా అవుతుంది. ఇది కట్ చేద్దామండి, ఇది ఇట్లనే కట్ చేస్తాం మళ్ళీ, ఎందుకంటే ఎక్కడెక్కడనో పాకిపోతుంది మొత్తం, ఇదే స్ప్రెడ్ అవుతుంది. కట్ చేద్దాం ఇట్లా. కట్ చేసి మనం ఈ కాడలతో కూడా చట్నీ చేసుకోవచ్చు, బాగుంటది. లేత లేత కాడలు ఉన్నాయి కదా, కాడలు ఆకులు రెండు తీసి మనం చట్నీ లెక్క చేసుకోవచ్చు. ఈ ఆకులు కట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇంకొకటి చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా కాలేవు ఎందుకో. ఇగో చూడండి కొత్త కొత్త లేత లేత కొమ్మలు ఇవి. ఇగో చూడండి కట్ చేద్దాం ఇట్లా. కట్ చేస్తే మంచిగా వస్తుంది ఇంకా. ఇగో ఇక్కడ చూడండి జడలు జడలు లెక్క వచ్చేసింది. ఒక్క చిన్న మొక్క నాటుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇది ఎక్కువ స్ప్రెడ్ అవుతుందని ఇట్లా కట్ చేస్తున్నా. చూడండి ఇక్కడ రెడ్గా అయిపోతుంది, ఇక్కడ కట్ చేద్దాం.
లేత కమ్మ లేత ఉన్నాయి కాడలు అయితే. చూడండి, ఇంత అయితే బచ్చల కూర అయితే రెడ్ బచ్చల అనమాట, తీగ బచ్చల ఇంత అయితే వచ్చింది. ఇక్కడ కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో, నిండుగా దగ్గర దగ్గర వేసుకున్న సూపర్ వచ్చింది చూడండి, మంచిగా మొలిచింది. పొన్నగంటి కూర ఉందండి, కట్ చేద్దాం. పొన్నగంటి కూర చాలా బాగా వచ్చింది, కట్ చేద్దాం. చూడండి చూడండి పొన్నగంటి కూర అయితే ఇంత వచ్చింది. చాలా ఇంత వచ్చినా మనకు సరిపోతుంది. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, ఇది కట్ చేసుకుంటేనే పెరిగేటట్టు ఉంది, ఇంతకే ఆగిపోయింది. కట్ చేద్దాం. First time harvest. చాలా రోజులైందండి మన గార్డెన్లో పాలకూర లేక, ఫస్ట్ టైము చాలా రోజుల తర్వాత హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు రెండోసారి ఎక్కువ వస్తుంది అనమాట. ఇక మళ్ళీ ఇక్కడ కూడా ఉంది కుండీలా, ఇది కూడా కట్ చేద్దాం. ఎక్కడ పోయినా ఈ చిలక తోట కూర అయితే ఏడ పోయినా మొలుస్తుందండి, తీసేసి తీసేసి లాస్ట్కి వస్తుంది.
ఇక్కడ ఉన్న అది రెడ్ తోటకూర ఉందండి, సారీ రెడ్ తోటకూర ఉంది ఇక్కడ, కట్ చేద్దాం. ఇది ఒకటి కట్ చేసుకుని వెళ్ళిపోదాం ఇక. ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, కట్ చేద్దాం. చాలా బాగుంది లేతగా తోటకూర అయితే. ఈసారి ఎందుకో తోటకూర ఊకే పురుగు వచ్చిందండి. అంత మంచిగా హెల్తీగా వచ్చిన తర్వాత పురుగు బాగానే పట్టింది. ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకు అంటే నీమ్ ఆయిల్ ఒకసారి స్ప్రే చేసుకున్నా తర్వాత కొంచెం తగ్గింది. చూడండి ఇంత అయితే తోటకూర అయితే వచ్చింది.
చూడండి ఎంత బాగుందో తోటకూర, సూపర్ వచ్చింది.
ఇదండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్. ఇక్కడ రెడ్ తోటకూర, బెండకాయలు, చెట్టు చిక్కుడు, వైట్ చెట్టు చిక్కుడు పూతది, ఇది పర్పుల్ కలర్ పూత చెట్టు చిక్కుడు, మళ్ళీ కొంచెం పాలకూర, పొన్నగంటి కూర, మళ్ళీ ఇందులో ఇందులోనే లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కొన్ని రేగి పండ్లు, మళ్ళీ ఈ బచ్చల కూరనండి, మళ్ళీ ఒకటి అంజీర్ పండు అయితే వచ్చింది. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చిన్న harvest, healthy harvest, colourful harvest అనమాట. కొంచెం హార్వెస్ట్ అయినా సరే మంచిగా కలర్ఫుల్గా వచ్చింది. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.